నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో ఎప్పుడూ ఒకే పంటలు కాకుండా వాటికి అనుబంధ రంగాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఉపాధిగా మలుచుకొని ఎంతో మంది యువకులు రాణిస్తున్నారు. అదే రీతిలో తక్కువ ఖర్చు, తక్కువ స్థలం, తక్కువ సమయాన్ని కేటాయిస్తూ పండించే పుట్టగొడుగులు ఎక్కడైనా పెంచుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. ప్రస్తుతం మార్కెట్లో ఎలాంటి డిమాండ్ ఉంది, వీటిని పెంచే విధానంపై ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో చూద్దాం. వ్యవసాయంలో రైతుకు లాభ నష్టాలన్నవి సర్వసాధారణమైపోయాయి. అలాంటి తరుణంలో ఎప్పుడూ ఒకే పంటలను పండించకుండా పంటలు మార్చుకున్నట్లయితే వ్యవసాయ అనుబంధ రంగాలలో రైతులు ముందుకు వెళితే కొంత ఆదాయాన్ని సమకూర్చుకోగలడు. ఇది యువతకు కూడా మంచి ఉపాధి మార్గంగా ఉంటోంది. ఈ పుట్టగొడుగుల పెంపకంపై Rythunestham Foundation ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా పుల్లడిగుంట సమీపంలోని కొర్నెపాడు గ్రామంలో శిక్షణను ఏర్పాటు చేసింది.
సుమారుగా ఒక మూడు గదుల్లో స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి వచ్చేసరికి ఒక కిలో స్పాన్ కానీ, లేదు దానికి సంబంధించిన ఈ గడ్డి, సబ్స్ట్రాటు వీటన్నిటికీ, లేదా ఒక కిలో మనం mushroom కల్టివేట్ చేయడానికి ఎంత అవుతుంది కాస్ట్ అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి ఉంటుందండి. ఇప్పుడు సిటీలో తీసుకున్నప్పుడు ఒక కిలో mushroom కల్టివేషన్కి అంటే దానికి అయ్యే ఖర్చు ఎయిటీ నైంటీ రూపీస్ ఉంటుందండి. అదే పల్లెటూరులో అన్నప్పుడు ఏంటంటే కొంచెం అన్ని కాస్ట్లు తక్కువ ఉంటాయి కాబట్టి ఒక సెవెంటీ రూపీస్ అవుతుంది. అలా మనం ఒక కేజీని డెబ్బై రూపాయలకి ఎనభై రూపాయలకి మనం ప్రొడక్షన్ తీయగలిగితే మార్కెటింగ్లో ఈ రోజున mushroom అనేది టూ హండ్రెడ్ వరకు నడుస్తుందండి. కాబట్టి స్మాల్ స్కేల్లో అన్నప్పుడు డైలీ రెగ్యులర్గా ఒక ఒక చిన్న ఫార్మర్గా ఒక పది కేజీల mushroom తీసి తీసుకుని మార్కెటింగ్ చేసుకుంటే వాళ్ళ ఫ్యామిలీకి మంచి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందండి. milky mushroom వచ్చి టోటల్ సైక్లింగ్ వచ్చి అరవై ఐదు రోజులండి. ఇందులో రెండు ప్రాసెస్లు ఉంటాయి. ఒకటి డార్క్ రూము, రెండు లైటింగ్ రూము. డార్క్ రూమ్ వచ్చి ట్వంటీ వన్ డేస్. ఈ ట్వంటీ వన్ డేస్లో ఏంటంటే మనం తీసుకునే గడ్డి, దాని కటింగు, స్టెరిలైజేషను, ఆరబెట్టుకోవడం, bag filling, dark room maintenance, temperature, humidity, contaminations ఇవన్నీ కంట్రోల్ చేసుకుంటూ ఓవరాల్గా ట్వంటీ వన్ డేస్కి మనం మైసీలియం బ్యాగ్ రెడీ అవుతుంది. ఏ ప్రాబ్లం లేకుండా ఒక బ్యాగ్ రెడీ అయితే కనుక మంచిగా ఆ ఫార్మర్ సెట్ అయినట్టే. అలాగే సెకండ్ ప్రాసెస్ వచ్చి లైటింగ్ రూము. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనకి ట్వంటీ వన్ డేస్ తర్వాత బ్యాగ్ని రెండుగా హాఫ్లు కట్ చేసి దాని మీద మళ్ళీ కేసింగ్ సాయిల్ అప్లై చేస్తామండి. డార్క్ రూమ్తో పోల్చుకుంటే లైటింగ్ రూమ్ అనేది అంత పెద్ద కష్టమైన పనేం కాదు. అలాగే మైసీలియం బ్యాగ్లోంచి mushroom అనేది హండ్రెడ్ పర్సెంట్ తీయడానికి ఫార్మర్ ఈజీ అవుతుంది. కాబట్టి లైటింగ్ రూమ్లో వచ్చి ఒక forty to forty five days, అంటే ఓవరాల్గా మనం కల్టివేషన్కి సిక్స్టీ ఫైవ్ డేస్ తీసుకున్నప్పుడు ట్వంటీ వన్ డేస్ డార్క్ రూమ్లో అయిన తర్వాత నెక్స్ట్ కేసింగ్ చేశాక పదిహేను రోజులకి mushroom వస్తుందని చెప్తామండి. అంటే ఓవరాల్గా థర్టీ టు థర్టీ ఫైవ్ డేస్కి మనం ప్రొడక్షన్ అనేది తీయగలుగుతాం. ముప్పై ఐదు రోజుల తర్వాత నుంచి ఫస్ట్ క్రాప్, సెకండ్ క్రాప్ అని రెండు బ్యాచ్లు ఉంటాయండి. ఆ రెండు క్రాప్లకి మొత్తం సైక్లింగ్ వచ్చి అరవై నుంచి అరవై ఐదు రోజులు అని చెప్తాం.
అది ప్రాసెస్ అండి.
ఈ పుట్టగొడుగుల్లో చాలా రకాల వెరైటీలు ఉన్నప్పటికీ ఇక్కడ స్థానికంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని వీటికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఈ పుట్టగొడుగుల్ని పెంచుతున్నారు. అందులో పాల పుట్టగొడుగులకు డిమాండ్ మరీ ఎక్కువ. ఇలాంటి పుట్టగొడుగుల పెంపకంలో భాగంగా అందరూ శిక్షణను తీసుకుంటూ మెలకువలను నేర్చుకుంటున్నారు.
అంటే ఒక స్మాల్ స్కేల్ యూనిట్గా పెట్టుకోవడానికి ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఎంత రిటర్న్స్ అనేవి చాలామంది ఫార్మర్స్ అడుగు అడుగుతున్నారు. అయితే ఏంటంటే ఒక స్మాల్ స్కేల్ యూనిట్ అన్నప్పుడు ఒక త్రీ ఫోర్ రూమ్స్ అని, అంటే స్టార్టింగ్లోనే ఎకరాలు అలా భారీగా భారీ స్థాయిలో కాకుండా స్మాల్ స్కేల్, ఎందుకంటే ముందు ఈ కల్టివేషన్ మీద చేసే విధానం, సబ్జెక్టు ఇదంతా అర్థం అవ్వాలి కాబట్టి ఒక వన్ ఇయర్, ఒక one and half year small స్కేల్లో చేసుకోమంటాం. దానికి తక్కువ పెట్టుబడి అన్నప్పుడు మనం ఒక ముప్పై నలభై వేలు లేదా ఒక యాభై వేలతో అయినా స్టార్ట్ చేసుకోవచ్చు అండి. అంటే ఒక మూడు నాలుగు రూమ్స్, ఒక చాఫ్ కట్టరు, కొంత గడ్డి, కొంచెం స్పాను, ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి. అవన్నీ గ్యాదర్ చేసుకుంటే ముందు స్మాల్ స్కేల్గా పెట్టుకోవాలి. ఎందుకంటే సబ్జెక్ట్ అనేది దీంట్లో కావాలండి ముందు, ఎందుకంటే సీజన్ మారుతూ ఉంటుంది, సీజన్కి అనుకూలంగా కల్టివేషన్ చేసుకోవాలి. రెండోది మార్కెటింగు. చాలామందికి ఏంటంటే మష్రూమ్స్లో మార్కెట్ ఎలా ఉందనేది చాలా ఎక్కువ డౌట్స్ ఉన్నాయి. అందుకనే స్మాల్ స్కేల్లో పెట్టుకుని మార్కెట్ డైరెక్ట్గా అప్రోచ్ అయితే మనం భారీ స్థాయిలో వెళ్ళినప్పుడు కూడా మార్కెటింగ్ అనేది ఈజీగా చేసుకోవడానికి అవుతుంది. మన ఏపీ, తెలంగాణ లేదా సౌత్లో milky mushroom అనేది కల్టివేషన్కి అనుకూలంగా ఉన్న mushroom అండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా కల్టివేషన్ చేయొచ్చు. ముఖ్యంగా ఇది సీజన్ వారీగా చూసుకున్నప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయండి. వాటన్నిటిని అంటే టెంపరేచర్లు ఎలా కంట్రోల్ చేసుకోవాలి, తక్కువ ఉంటే ఎలా రైస్ చేయాలి, వర్షాలు పడుతున్నప్పుడు గడ్డి ఎలా ఆరబెట్టుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి నేను చెప్పడం జరిగింది.
పుట్టగొడుగులు అన్ని వర్గాల వారు తింటూ ఉంటారు. ఇప్పుడిప్పుడే దీనిపై అవగాహన పెరుగుతూ డిమాండ్తో పాటు తక్కువ పెట్టుబడితో దీనిపై యువత మరియు రైతులు మరింతగా మొగ్గు చూపుతున్నారు. గ్రామీణ ప్రాంత మహిళలు మాత్రమే కాదు, నగరాల్లో కూడా వీటిని పెంచడం సులభంగా ఉండటంతో అందరూ వీటిపై ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. పుట్టగొడుగులలో వివిధ రకాల పోషక పదార్థాలు ఉంటూ మానవునికి కావలసిన మాంసకృతులు, తక్కువ మోతాదులో పిండి పదార్థాలు, చక్కెరలు, కొవ్వు పదార్థాలు ఉంటాయి.
అయితే పెద్ద ఎత్తున ప్రజలు ఈ పుట్టగొడుగుల పెంపకం గురించి తెలుసుకోవడానికి వచ్చారు. దాంతోపాటు స్టూడెంట్స్ కూడా, ఈ ఎవరైతే అగ్రికల్చర్ కాలేజీలో చదివే పిల్లలు కూడా వచ్చి ఈ మష్రూమ్స్ గురించి, ఈ పుట్టగొడుగుల పెంపకం గురించి తెలుసుకోవడం జరిగింది. వారికి ఉన్న సందేహాలను కూడా తీర్చుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ పెంపకంలో చాలా కొద్ది కష్టతరమైనది, కానీ ఓర్పుగా నేర్పుగా చేసుకుంటేనే ఫలితాలు వస్తాయి. మేము గత సంవత్సరమే ఇది పెంపకం గురించి ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే చాలామంది ఈ పుట్టగొడుగుల పెంపకం చేపట్టే వాళ్ళు ఎక్కువ మంది నష్టపోతున్నారు అనేది మాట అయితే జరుగుతూ ఉంది మాకు వచ్చిన కంప్లైంట్లు. అయితే ఎవరైతే పెంపకం చేయాలనుకున్నారో కొద్ది మొత్తంలో ముందుగా ట్రయల్ చేసుకొని మెల్లమెల్లగా పెంచుకుంటూ పోతే కనుక బాగుంటుందని నా సూచన. ఎందుకంటే ఈ పెంపకంలోనే ఒక గడ్డి కావచ్చు, లేదంటే ప్యాడీ గడ్డి కావచ్చు, మిగతా ప్రాసెసింగ్ పద్ధతిలో కొన్ని మెలకువలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు దగ్గరికి వెళ్ళి అది చూసి ఒకటి రెండు సార్లు తరువుగా దాన్ని ప్లాన్ చేసుకొని చేసుకుంటేనే ఫలితాలు ఉంటాయి. లేకపోతే కనుక లక్షల రూపాయలు నష్టపోయే అవకాశం ఉంది. మేము ఇక్కడ ట్రైనింగ్ పెట్టింది కేవలం రైతులు నష్టపోవడానికి కాదు, రైతులు ఎంతో కొంత వాళ్ళు చేసుకునే దాంట్లో ఒక ఉపాధి లాగా ఉంటుందని చెప్పి మేము ఇక్కడ పెట్టడం జరిగింది. అందువల్ల దయచేసి మీరందరూ కూడా పూర్తిగా అవగాహన చేసుకొని దాంట్లో దిగవలసిందిగా, పెట్టుబడి పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే లక్షల రూపాయలు ఈ ఈరోజు లక్ష రూపాయలు నష్టపోయినా కానీ మళ్ళీ దాన్ని పూడ్చుకోవడం చాలా కష్టం కాబట్టి జాగ్రత్తగా ఇవన్నీ మెలకువలను నేర్చుకొని మార్కెటింగ్ ఫెసిలిటీస్ ఎక్కడైతే అందుబాటులో ఉన్నాయో మార్కెటింగ్ చూసుకొని దీన్ని చేపట్టాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు హోటల్స్లో కానీ పెద్ద ఎత్తున ఉంది, అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ mushroom మీద ఎక్కువ తినేవాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నారు. పెళ్ళిళ్ళలో కానీ ఎక్కువగా పెడుతూ ఉన్నారు mushrooms కూడా. అయితే ఈ మార్కెటింగ్ ఫెసిలిటీస్ ఎక్కడైతే అందుబాటులో ఉంటాయి, ఎక్కడైతే అమ్ముకోగలుగుతాము ముందుగా కనుక చేపట్టి అప్పుడే దీన్ని స్టార్ట్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందువల్ల దయచేసి ఈ పుష్టగొడుగుల పెంపకాన్ని ఈ వీళ్ళే కాకుండా చేసే వాళ్ళే రైతులే కాకుండా శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళే కాకుండా శాస్త్రజ్ఞుల సలహాలు కూడా తీసుకొని, సైంటిస్టుల సలహాలు కూడా తీసుకొని ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను.